మిత్రులందరికీ నమస్కారం అండి. నేను మీ శ్రీనివాస్, వాస్తు కన్సల్టెంట్, అస్ట్రాలజర్ మాట్లాడుతున్నాను. ఈరోజు వాస్తులో ఒక చిన్న టిప్స్ నాకు తెలిసినది మీకోసం. ఇల్లు కొత్తగా కన్స్ట్రక్షన్ చేసేవారు కానీ, ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ ఇల్లు ఉన్నవారు కానీ, నార్త్ ఈస్ట్ కార్నర్లో ఎంట్రన్స్ ఉంది, అది చాలా మంచి చేస్తుంది అనేటటువంటి భావనతో మీరు అక్కడ పెడతారు. బట్ ఆ డోర్ ఎంట్రీ పాజిటివ్గా ఉన్నప్పటికీ ఆ ఎనర్జీ మీకు రీచ్ అవ్వదు. ఎటువంటి పక్షంలో అంటే డెడ్ ఎండ్లో వెళ్ళి ఆ కార్నర్లో ఎత్తుకొని పోయి ఆ నార్త్ వాల్కి ఎత్తుకొని పోయి ఫిక్స్ చేస్తారు. ఈస్ట్ పక్క డోర్ అంటే నార్త్ వాల్లో ఎత్తుకొని పోయి ఫిక్స్ చేస్తారు. లేదంటే నార్త్ పక్క ఎంట్రన్స్ ఉంటే నార్త్ ఈస్ట్లో పెట్టాలని చెప్పి ఆ మూలలో ఎత్తుకొని పోయి డోర్ అట్లే వాల్కే ఆనిచ్చి పెడతారు. అది తప్పు అనమాట. అది మళ్ళీ వాస్తు దోషంగా మారిపోతుంది. కాబట్టి కొంచెం గ్యాప్ వదిలి డోర్ ఫిక్స్ చేసుకునేది మంచిది. అది ఏ పాజిటివ్ ఎంట్రీగా ఉన్ని, సౌత్, నార్త్, వెస్ట్, ఈస్ట్ ఏదిగా ఉన్ని డెడ్ ఎండ్ కార్నర్కి పోకూడదు. ఈ విషయం మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.